హాయ్ మాస్టర్స్, నమస్తే. ఒక యోగి ఆత్మకథ Paramahansa Yogananda గారి యొక్క జీవిత ఆధ్యాత్మిక విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా యుక్తేశ్వర్ గిరి గారిని కలుసుకోవడం. నిన్నటి క్లాస్లో మరి యుక్తేశ్వర్ గిరి గారిని నేను కలుసుకోవటం, ఆయన నీ కోసం నేను ఎన్నాళ్ళ నుంచో వేచి ఉన్నాను నాయన, ఇన్నాళ్ళకి వచ్చావా అని చెప్పడం. తర్వాత నువ్వు ఇంకా ఇప్పటి వరకు పరమహంస గారు ఒక ఆశ్రమంలో ఉన్నారు కదండి, ఆ ఆశ్రమం నుంచి ఇంకా నువ్వు వచ్చేయాలి, ఎందుకంటే నువ్వు అక్కడ సుఖంగా లేవు, నువ్వు అక్కడి నుంచి మారిపోవలసిన సమయం వచ్చింది అని చెప్తారండి. ఇన్ అంతేకాకుండా ఆ రక్షారేకు పోయిందని విచారిస్తున్నారు కదా పరమహంస గారు, దాని గురించి కూడా నువ్వు విచారించాల్సిన అవసరం లేదు, దా దాని అవసరం తీరిపోయింది కాబట్టి అది వెళ్ళిపోయింది అని ఆయన చెప్తారండి. అప్పుడు ఏంటి నా జీవితం అంతా ఈయనకు తెలుసా అని పరమహంస గారు ఆ ఎంతో ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈయన వచ్చింది కేవలం జ్ఞానం కోసం, దైవ సాక్షాత్కారం కోసమే ఈయన దగ్గరికి వచ్చాను అని ఈయన అనుకుంటున్నారు. కానీ ఆయన కారణ జన్ములు అని ఆయనకి పుట్టకముందే ఈయన యొక్క గురువు గారుగా ఈయన ఉండటం, ఈయన దగ్గర శిష్యుడికి ఆయన ఆ రాతంతా రాసుకుని వచ్చేసారన్న విషయం ఆయనకి అర్థం కాలేదన్నమాట. అంతకుముందు ఈయన జీవితానికి సంబంధించిన సంగతులు ఏమీ కూడా పరమహంస గారు అయితే ఏమీ ప్రస్తావించలేదండి యుక్తేశ్వర్ గిరి గారి దగ్గర. ఇప్పుడు అవి అంత ఆవశ్యకం కాదు, అనవసరం అని అనిపించాయి అన్నమాట. ఆయన సహజమైన సరళ వైఖరిని బట్టి ఆ గురువు గారి యొక్క దివ్య దృష్టికి ఈయన పరమహంస గారు చాలా ఆశ్చర్యం వెళ్ళబుచ్చారండి. అలా ఆశ్చర్యం వెళ్ళబుచ్చాలని కూడా ఆ గురువు గారు కోరడం లేదని కూడా గ్రహిస్తారు. పరమహంస గారికి యుక్తేశ్వర గిరి గారు ఏం చెప్తారంటే, నువ్వు తిరిగి కలకత్తా వెళ్ళాలి, నీ సర్వ మానవ ప్రేమ పరిధిలోంచి చుట్టాలను ఎందుకు మినహాయించడం అని అడుగుతున్నారు. అంటే నువ్వు ఈ సర్వమానవ ప్రేమ పరిధిలో ఉన్నప్పుడు చుట్టాలను ఎందుకు వాళ్ళని మినహాయిస్తున్నావు, వాళ్ళని కూడా కలుపుకో అని చెప్తున్నారండి. మళ్ళీ కలకత్తా వెళ్ళమంటున్నారు. ఆయన సూచనకు ఈయనంతో దిగులు కలుగుద్ది. ఎందుకంటే వీళ్ళ వాళ్ళు ఈయన తిరిగి రమ్మంటూ ఉత్తరాల్లో అనేక సార్లు వెల్లడించిన కోరిక ఈయన ఇప్పటికీ కూడా మన్నించకుండా తిరిగి వస్తాననే వాళ్ళు జోస్యం పలుకుతూ వచ్చారనమాట. పిల్ల పక్షిని అధిభౌతిక ఆకాశంలో విహరించనీయండి అని వ్యాఖ్యానించాడంటండి ఒకసారి వీళ్ళ అనంతన్నయ్య.
ఆ దట్టమైన వాతావరణంలోనే వాడి రెక్కలు అలసిపోతాయి. మళ్ళీ తర్వాత ఇంటి వైపు దిగి వచ్చి రెక్కలు ముడుచుకుని అణుకువగా ఇంటి పట్టుని విశ్రాంతి తీసుకోవడం చూడకపోము అని ఈయనెంతో నిరుత్సాహపరిచే విధంగా వాళ్ళ అనంతన్నయ్య ఈ ఉపమానం చెప్పేవారు. అది ఇంకా ఈయన మనసులోనే ఉందన్న ఉన్న ఉంది. అందుకనే కలకత్తా వైపు అసలు నేను పోనే పోకూడదని ఈయన నిర్ధారణ చేసుకున్నారు పరమహంస గారు. స్వామి, నేను ఇంటికి మాత్రం తిరిగి వెళ్ళను, కానీ మీ వెంట ఎక్కడికైనా వస్తాను, మీ పేరు చిరునామా ఇవ్వండి అని పరమహంస గారు యుక్తేశ్వరగిరి గారిని అడుగుతారండి. అప్పుడు స్వామి శ్రీ యుక్తేశ్వరగిరి, నా ముఖ్యమైన ఆశ్రమం శ్రీరాంపూర్లో రాయ్ఘాట్ నందులో ఉంది. మా అమ్మని చూసి కొన్నాళ్ళు ఇక్కడ ఉందామని ఉండి వెళ్దామని వచ్చాను అని చెప్తారండి ఆయన. చూడండి, దేవుడు తన భక్తులతో ఆడే ఆట ఎంత విచిత్రంగా ఉంటుందో అని ఆశ్చర్యపోయారండి ఈయన. ఎందుకంటే శ్రీరాంపూర్ కలకత్తాకి పన్నెండు మైళ్ళ దూరంలోనే ఉంది. కానీ ఆ ప్రాంతాల్లో ఎక్కడా కూడా ఈయనకి ఈ గురువు గారు ఎప్పుడూ కనబడలేదు. వీళ్ళు కలుసుకోవడానికి లాహిరి మహాశయుల జ్ఞాపకాలతో పావనమైన ఆ ప్రాచీన కాశీ, ఆ వారణాసి నగరానికే ప్రయాణం కట్టవలసి వచ్చింది. కానీ బుద్ధుడు, శంకరాచార్యులు తదితర యోగీశ్వరుల పాదస్పర్శతో పవిత్రమైంది ఆ నేల కాబట్టి అక్కడికే వెళ్ళాను అని చెప్తున్నారు. శంకరాచార్యుల వారి గురించి ఎందుకు చెప్తున్నారంటే, భారతదేశపు దార్శనికులు అందరిలో గొప్పవాడు ఎవరు అంటే శంకరాచార్యులు అండి, శంకర్లు. ఆయన ఎవరు? గోవిందయతి శిష్యులు. గోవిందయతి గౌడపాదుల వారి శిష్యులండి. గౌడపాదుల వారు మాండూక్య కారికలకు శంకర్లు రాసిన వ్యాఖ్యానం ఎంతో సుప్రసిద్ధమైంది. అంటే ఆ మాండూక్య కారికలు ఎవరివి అంటే గౌడపాదాచార్యులు రాసినవి. వాటికి ఈయన భాష్యం రాశారండి. తిరుగులేని తర్కంతోనూ రమ్యమైన ప్రసన్న శైలిలోనూ శంకర్లు దాన్ని రాయటం జరిగింది. ఎందుకంటే వేదాంత తత్వాన్ని ఖచ్చితంగా అద్వైత పరంగానే ఆయన వ్యాఖ్యానించాడు. అంటే రెండు కానటువంటి ఏకేశ్వర తత్వం, అంటే రెండు ఉంటే ద్వైతం, రెండు లేకపోతే అద్వైతం, ఏకం, అక్కడ ఉన్నది ఒక్కటే, అదే తత్వం అండి. ఈ మహా అద్వైతి భక్తిపరమైన స్తోత్రాలు కూడా రచించారండి. అమ్మవారికి వీరు చెప్పిన దేవ్య వరాద క్షమాపణ స్తోత్రంలో మకుటం ఇలా ఉంటుందంట. ఏమని అంటే, కుప్రుతో జాయేత త్వజితపి కుమాత నా భవతి. అంటే దుర్మార్గులైన కొడుకులు ఎందరో ఉన్నప్పటికీ దుర్మార్గురాలైన తల్లి ఎక్కడా ఉండదు కదా అని దాని అర్థం అంటండి. క్షమాపణ శ్లోకంలో రాశారంట. చూడండి, దుర్మార్గులైన కొడుకులు ఎందరో ఈ లోకంలో ఉన్నా దుర్మార్గురాలైన తల్లి ఎక్కడా ఉండదు కదా అని దాని అర్థం.
అప్పుడు యుక్తేశ్వర గిరి గారు ఇంకేం చెప్తారంటే, నువ్వు నాలుగు వారాల్లోనే నా దగ్గరికి వస్తావు. మొట్టమొదటిసారిగా యుక్తేశ్వర్ గారి కంఠస్వరం చాలా కఠినంగా వినిపిస్తుంది. ఆర్డర్ వేస్తున్నట్టు చెప్తారంట. నీ మీద నాకున్న అనంతమైన ఆప్యాయత గురించి నీకెప్పుడు చెప్పాను కనుక, నిన్ను చూసినందుకు నాకు సంతోషం కనబరిచావు కనుక నా కోరికను నువ్వు తిరస్కరించవద్దు అని అనుకుంటున్నాను అని చెప్తారండి. మళ్ళీ ఈసారి మనం కలుసుకున్నప్పుడు నువ్వే తిరిగి ఆసక్తి కలిగించవలసి ఉంటుంది అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే విన్నంత సులువుగా శిష్యుడిగా ఎప్పుడూ చేర్చుకోరంట ఈయన. ఏం చెప్తున్నారంటే, నిన్నంత సులువుగా నేను శిష్యుడిగా చేర్చుకోను, నా కఠిన శిక్షణకు విధేయుడివై పూర్తిగా తల ఒగ్గాలి నువ్వు అని చెప్తున్నారు. ఈయన మొండుపట్టు మీద మౌనంగా ఉన్నారు పరమహంస గారు. గురుదేవులు ఈయన కష్టాన్ని తొందరగానే కనిపెట్టేశారండి. నీ చుట్టాలు నిన్ను చూసి నవ్వుతారనుకుంటున్నావా, నువ్వు తిరిగి వెళ్ళనని చెప్తున్నావు అని అడుగుతున్నారు. నువ్వు ముప్పై రోజుల్లో తిరిగి వెళ్తావు అని అన్నారండి. ఆ నేను తిరిగి వెళ్ళనంటే వెళ్ళను, అది ఎప్పుడు జరగదు అని చెప్పి ఈయన ఇంకా మంకు పట్టు కూర్చున్నారు. ఈ విచారంలో వీళ్ళిద్దరూ కూడా బింకం సడలకుండానే ఆయన ప ఆయన పాదాల నుండి భక్తి పూర్వకంగా ప్రణామం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు పరమహంస గారు. అర్ధరాత్రి చీకట్లో ఆశ్రమం వైపు నడిచి వెళ్తూ అలౌకిక ఘటనగా జరిగిన వీళ్ళిద్దరి కలయిక ఏదైతే ఉందో ఇది ఎందుకు ముగిసిందా అని అనుకుంటూ ఉంటారు మనసులో. ఎందుకంటే మాయ అనే తక్కెడ సిబ్బులు రెండూ కూడా ప్రతి సంతోషాన్ని అలాగే ఒక దుఃఖంతోనే సమావేశం చేసి తోస్తాయి కదా. ఒక సంతోషం ఉంటే ఒక దుఃఖం కూడా ఉంటుంది కదా. పరివర్తన కారకాలైన గురుదేవులు చేతివేళ్లకు ఈయన కిషోర హృదయం ఇంకా మెరుపు కాలేదు అని చెప్తున్నారు. మర్నాడు పొద్దుటండి ఆశ్రమవాసుల్లో ఈయన మీద బాగా అందరికీ కూడా పెడసర భావం మరింత పెరిగిపోవడం ఈయన గమనించారు. వాళ్ళు క్రమం తప్పని మొరటు ప్రవర్తనతో ఆయన రోజులన్నీ చాలా కష్టంగానే గడిచాయి. మూడు వారాలు గడిచాక బొంబాయిలో జరిగే ఒక సమావేశం నిమిత్తం దయానందుల వారు ఆశ్రమం విడిచి వెళ్తారండి. ఈయన యొక్క నిస్సహాయ జీవితం ఇంకా నరకమైపోతుంది. ఎందుకంటే ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈయన మీద విరుచుకుపడిపోతారు. ముకుందుడు పరాన్న బొక్కు ఆశ్రమంలో పడి తింటున్నాడు అని దానికి తగినంత పని చేయడు అని చెప్పి వాళ్ళు అంటం మొదలు పెట్టారు. ఈ మాటలు చాటు నుంచి విని ఎప్పుడైతే ఈ డబ్బు నాన్నగారికి తింపి పంపేయమన్న సలహా పాటించినందుకు మొట్టమొదటిసారిగా విచారిస్తారండి. గుండె బరువెక్కిపోవటంతో ఈయనకున్న ఒకే ఒక స్నేహితుడైన జితేంద్ర దగ్గరికి వెళ్తాడు. నేను వెళ్ళిపోతున్నాను, దయానందుల వారు తిరిగి వచ్చిన తర్వాత ఆయనకి నాకు క్షమాపణలు తెలియచేయి అని జితేంద్రుడితో అంటారు ఈయన.
నేను వచ్చేస్తాను, ఇక్కడ ధ్యానం చేసుకోవటానికి నేను చేసే ప్రయత్నాలన్నీ ఇప్పటికీ కూడా ఫలించట్లేదు అని జితేంద్రుడు కూడా దృఢ నిశ్చయంతోనే అంటాడండి. ఈ మధ్య ఆ క్రీస్తు లాంటి యోగీశ్వరుని కలుసుకున్నాను, శ్రీరాంపూర్లో ఆయన దర్శనం చేసుకున్నాము అని చెప్తారు. ఈ విధంగా పక్షి ప్రమాదకరమైన రీతిలో కలకత్తాకి దగ్గరలో దిగడానికి తయారయ్యింది అని చెప్తున్నారు. అంటే వీళ్ళిద్దరూ కూడా కలకత్తా దగ్గరలో ఉన్న ఆశ్రమానికి వెళ్ళడానికి వీళ్ళిద్దరూ నిశ్చయం చేసుకున్నారు. మిగతాది రేపు క్లాసులో తెలుసుకుందామండి. Thank you for watching friends. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.